ఆయన పెంచిన నాలుగు వేలతో ఏడు వేల రూపాయలు పింఛన్లు ఇస్తానని ఒకటో తేదీ చెప్పారు. అది ఇంటింటికి వచ్చి ఇస్తానని చెప్పారు. వాలంటీర్ వ్యవస్థ లేకున్నా కూడా అన్న ఇది పట్టుకోండి అన్న. చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినట్లు
వేలు ఈ నెల నుంచి నాలుగు వేలు.
ఆయన పెంచిన నాలుగు వేలతో ఏడు వేల రూపాయలు పింఛన్లు ఇస్తానని ఒకటో తేదీ చెప్పారు. అది ఇంటింటికి వచ్చి ఇస్తానని చెప్పారు. వాలంటీర్ వ్యవస్థ లేకున్నా కూడా ఇస్తామన్నాం.
నెల నెల ఎంత వస్తుంది ఇంకా? నాలుగు వేలు. పాత బాకీలు మూడు వేలు, ఈ నెల పెంచిన వెయ్యి నాలుగు వేలు.
నా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు
ఎనికి వా, ఎనికి వా చెప్తా, ఎనికి వా, ఎనికి వా.
ఆయన నాలుగు వేల పింఛన్ పెంచుతా అన్నారు. గత ప్రభుత్వం లాగా మూడు వేలు ఏప్రిల్ నుంచే పెంచుతానని చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు మీకు అందరికీ మాట ఇచ్చారు.
బోర్లా
తదనుగుణ మీరు కూడా
అందరూ మన వాళ్ళే. వద్దు ఎందుకు,
సంతోషమా?
వద్దు ఎందుకు?
సంతోషమా?
లేదు లేదు.
అట్లా కాదు, అట్లా కాదు, ఒక్క నిమిషం. ఆమె క్యాన్సిల్ చేయలే, జగన్మోహన్ రెడ్డి క్యాన్సిల్ చేశాడు.
బాసు బాసు కొద్దిగా సైడ్ తిరుక్కో బాసు, బాసు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నన్ను ఒక్క నిమిషం చెప్పండి అమ్మా, ఒక్క నిమిషం అని చెప్పే కారణం పెట్టి ఒక కంప్యూటర్ లో ఆ రూల్ ఫిక్స్ చేసేసారు.
కొద్దిగా సైడ్.
మీకు అర్థమైందా? అందులో వీళ్ళ ఎంప్లాయీస్ సమస్య ఏం లేదు.
వాళ్ళు ఉద్యోగస్తులు.
ముఖ్య ముద్దాయి జగన్.
నేను ఆవిడకి ఆల్రెడీ సొల్యూషన్.
ఎలక్షన్స్ ముందు మార్చిలో చెప్పారు పింఛన్లు నాలుగు వేలు పెంచుతామని. అది కూడా ఏప్రిల్ మాసం నుంచే పెంచడం జరుగుతుంది. ఏప్రిల్, మే, జూన్కు సంబంధించిన వెయ్యి వెయ్యి రూపాయలు బకాయిలు కలుపుకొని జూలై మాసంలో వచ్చే నాలుగు వేలు పింఛన్తో కలిపి ఏడు వేల రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పినారు. ఆ విధంగానే ఈ రోజు జూలై ఒకటో తేదీన చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతో సచివాలయ సిబ్బంది యొక్క సహకారంతో ప్రతి ఒక్క ఇంటికి వాళ్ళ ఇంటిలోకి వెళ్లి పింఛన్ ఇచ్చే కార్యక్రమము జరుగుతూ ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలా. ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు తన మాట ఇచ్చాడో ఆ మాట నిలబెట్టుకొని ఈరోజు ఇంటి దగ్గరికే పింఛన్ తీసుకుపోయే కార్యక్రమాన్ని చేయగలిగినాము. ప్రతిపక్షాలు మాట్లాడినట్టు వాళ్ళ మాటలను అబద్ధాలు చేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే పింఛన్లు అనేది తెలుగుదేశం పార్టీలో ఎన్టీఆర్ గారు తీసుకొచ్చిన ఆయన మానస పుత్రిక. బలుగు బలహీన వర్గాలకు తోడుగా ముసలివాళ్ళు, వితంతువులు, వికలాంగులకి ప్రభుత్వ సాయంగా పింఛన్లు అనేదాన్ని చంద్ర స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తీసుకురావడం జరిగింది. దాన్ని తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు దాన్ని కంటిన్యూ చేస్తూ ఈ రోజు దాన్ని పింఛన్ని నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. ఏ విధంగా తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ ముందు చెప్పిందో ఆ యొక్క మేనిఫెస్టోలో మొన్న డిఎస్సిలో సంతకం పెట్టడం జరిగింది. ఈ రోజు పింఛన్లు వాళ్ళ ఇంటికి పోయి ఇవ్వడం జరిగింది. అలాగనే మిగిలిన సూపర్ సిక్స్ పథకాలు కూడా ఈ విధంగానే ముందుకెళ్లి ప్రజల దగ్గర తీసుకుపోయేసి ప్రజలను మన్నన పొందు పొందే విధంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. అలాగనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఆ అడుగుజాడల్లో ఇక్కడ kadapa నియోజకవర్గంలో మేము గెలవడం ద్వారా ఇక్కడ కూడా ఆయన అడుగుజాడల్లో వెళ్ళేసి ఇక్కడ కూడా అభివృద్ధి కోసము, ప్రజా సంక్షేమం కోసము తప్పకుండా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.